తయారు చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ కూడా మనకి డిఫరెంట్ కంపెనీస్ ఎంపానల్ అయ్యారు. వారి ఏరియాస్లో ఆర్ఓఎఫ్ఆర్ ల్యాండ్స్ ఉన్న రైతులందరూ కూడా మెంబర్కి మాత్రమే మనం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు కూడా మనం సాగు చేసే భూమిని మట్టి పన్నెండు వందల యాభై ఏడు మేడం ఎక్కువ ఖర్చు మనకి వచ్చేది ఎరువులు.
మనము ఏరువాక పౌర్ణమి ఆ, పండగ వాతావరణంలో జరుపుకున్నాము. సో ఈసారి ఈ సంవత్సరం అన్- అందరు రైతులు కూడా మీకు ఒక మంచి ప్రొడక్షన్ రావాలి, మంచి వర్షాలు ఆ, పడి మీకు మంచి ప్రాఫిట్ రావాలని ఆశిస్తున్నాము. సో గవర్నమెంట్ నుంచి ఇప్పుడు లాస్ట్ ఇయరే అంటే డిసెంబర్ మంత్లోనే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అన్న విషన్ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడం జరిగింది. అందరికీ దీని గురించి ఐడియా ఉందా, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్? సో దాంట్లో ముఖ్యంగా మన జిల్లాకు ఇప్పుడు కూడా ప్రకాశం జిల్లా చూస్తే ఒక వెనకబడిన జిల్లా, దాంట్లో ఎక్కువ అగ్రికల్చరల్ మీద ఆధారపడి ఉన్న జిల్లా. సో దానికోసమే అగ్రికల్చర్ సెక్టార్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. సో అగ్రికల్చర్ సెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా Every year fifteen percentage growth ఉండాలి అనే ఉద్దేశం ఒక గోల్ పెట్టుకుని అగ్రికల్చర్, హార్టికల్చర్, లైఫ్ స్టాక్ ఈ మూడు సబ్ సెక్టార్స్ పైన ఫోకస్ పెట్టి అన్ని సెక్టార్స్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ గ్రోత్ రావాలి. సో దానికి కూడా కొన్ని గ్రోత్ ఇంజిన్స్ అని మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మన జిల్లాకు చూస్తే ముఖ్యంగా ఇక్కడ Bengal gram, red gram, paddy, cotton, tobacco అగ్రికల్చర్లో అవి తీసుకున్నాము. అదేవిధంగా మనకు హార్టికల్చర్లో ఇక్కడ యాసిడ్ లైమ్ ఉంది, స్వీట్ లైమ్ ఉంది, చిల్లీస్ మనకు ఎక్కువ వస్తున్నాయి. ఈ గ్రోత్ ఇంజిన్గా తీసుకుంటాం. అంటే ఈ క్రాప్స్ మీద మనం ఫోకస్ పెడితే మనకు ప్రొడక్షన్ ఎక్కువ చేయాలి. దాని వలన మన జిల్లాకు ఓవరాల్ గ్రాస్ వాల్యూ అడిషన్ అంటాము. అంటే అగ్రికల్చరల్ నుంచి ఆదాయం, మన జిల్లాకు వస్తున్న ఆదాయాన్ని పెంచాలి. సో దానికి ఏమేం చేయాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు కలెక్టర్స్ కూడా ఒక ప్లాన్ తయారు చేయమని చెప్పడం జరిగింది. దాని ప్రకారం అందరూ కొంతమంది రైతులతో కూడా మనము ఇంటరాక్ట్ అయ్యాము, వారు ఒక ఇన్పుట్స్ని కూడా తీసుకున్నాము. రైతులకు ఏం కావాలి, ఇది ప్లాన్ అంటే ఏదో మనమే ఇక్కడ క్లోజ్ టు డోర్ మన రూమ్లో కూర్చొని ప్లాన్ చేసి పెట్టడం కాదు. ఫార్మర్స్ నుంచి వారు ఒక సమస్యలు ఏంటి, వారికి ఏం కావాలి అని వారితో ఇన్పుట్ తీసుకుని తయారు చేయడం జరిగింది.
గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ వ్యక్తిగత పరికరాలు అనేది రైతులకి ఇవ్వలేకపోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయంలో అధిక దిగుబడులు సాధించడానికి, అదేవిధంగా కూలీల కొరతను మనం అధిగమించి వ్యవసాయంలో వస్తున్నటువంటి నూతన యంత్ర పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటిని వ్యవసాయంలో ఉపయోగించుకొని నాణ్యమైన దిగుబడి సాధించడంతో పాటు రైతుకి ఎక్కువ అంటే నికర ఆదాయం తెచ్చుకోవడానికి ఈ యంత్ర పరికరాలని ఉపయోగించుకోవడానికి ప్రభుత్వం వారు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా మన జిల్లాకి three point three five nine crores కోట్లకి సంబంధించినటువంటి అమౌంట్ ఫైనాన్షియల్ అవుట్లే ఇచ్చారు. అదేవిధంగా పద్నాలుగు వందల యాభై ఏడు మంది రైతులకి వివిధ రకాల పనిముట్లని రైతులకి ఇవ్వడానికి ప్రభుత్వం వారు మనకి గైడ్లైన్స్, అదేవిధంగా బడ్జెట్ అలొకేషన్ చేయడం జరిగింది. దీంట్లో ఈ రైతులు ఎటువంటి అంటే అర్హులు ఏ విధంగా ఉన్నారు అనే దానికి కూడా మనకి విధి విధానాలు ప్రభుత్వం వారు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎస్సీ, ఎస్టీ, చిన్న సన్నకారు రైతుల్ని తీసుకోమన్నారు.
అది రాచవారిపాలెం గ్రామం, మద్దిపాడు మండలం. నాకు రోటావేటర్ ఇవ్వటం జరిగింది. రోటావేటర్ మొత్తం కాస్ట్లీ లక్ష నలభై ఐదు వేల ఆరు ఎనిమిది వందల అరవై రూపాయలు. దానికి గాను సబ్సిడీ నలభై ఆరు వేలు సబ్సిడీ పోయింది. మిగిలిన రైతు వాటా తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలు కట్టడం జరిగింది. రోటావేటరు కట్టిన పది రోజుల్లోనే ఇవ్వటం జరిగింది. రోటావేటర్ వల్ల నేను ఒక ఇరవై ఎకరాలు పొగాకు మళ్ళీ సేద్యం చేయటం వల్ల ఎమ్మంటే త్వరగా ఇచ్చారు కాబట్టి మనకి ప్రభుత్వం ద్వారా ఆదాయం లభించింది. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో కూడా మనకి ఎలాంటి యాంత్రిక పరికరాలు అనేది రైతులకు ఇవ్వలేదు. అదే కాకుండా గత ప్రభుత్వము ఒక గ్రూపు లాగా ఏర్పడి ఇవ్వటమే జరిగింది. ఆ గ్రూప్ వల్ల అందరూ తలా ఒకటి పెట్టి అది మన అగ్రికల్చర్ వాళ్ళ ఆధీనంలో ఉండటం జరిగింది. అటు కాకుండా ఇండివిజువల్గా ఇవ్వటం వల్ల ఏ రైతు కూడా తన సొంతగా వ్యవసాయం చేసుకొని లాభ పొందడానికి అవకాశం ఉంటుంది.